సినిమా షూటింగ్ చేసినా చేయకపోయినా, అప్డేట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా, పవన్ షూటింగ్కి వచ్చినా రాకపోయినా ఆయన సినిమాలు ట్రెండ్ అవ్వడం మాత్రం ఆగవు. ఏదో ఒక విషయంలో సోషల్ మీడియాని షేక్ చేస్తూనే ఉంటాయి. తాజాగా హరిహర వీరమల్లు వంతొచ్చింది. మరి ఈ సినిమా ఎందుకు ట్రెండ్ అవుతోంది ఇప్పుడు చూద్దాం పదండి.
ఖుషి, బంగారం లాంటి సినిమాల తర్వాత పవన్ కళ్యాణ్, ఏఎం రత్నం కాంబినేషన్లో వస్తున్న సినిమా హరిహర వీరమల్లు. మూడేళ్లుగా ఈ చిత్రం సెట్స్ పైనే ఉంది. ఎప్పటికప్పుడు పూర్తవుతుందని అనుకుంటున్నా ఏదో ఒక రూపంలో అడ్డంకులొస్తూనే ఉన్నాయి. ఈ మధ్యే పవన్ మిగిలిన షూటింగ్ పూర్తి చేసే పనిలో బిజీ అయ్యారు. షూటింగ్ చేసినా చేయకపోయినా ఎప్పటికప్పుడు వీరమల్లు ట్రెండింగ్లోనే ఉంటుంది. తాజాగా సినిమాలోని ఏడు ఎపిసోడ్స్ గురించి ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అందులో కోహినూర్ వజ్రాన్ని పవన్ కళ్యాణ్ దొంగిలించే సీన్ సినిమాకు హైలైట్ అని తెలుస్తోంది. అలాగే కుస్తీ ఫైట్, అడవిలో తోడేలుని వేటాడే సీన్, సముద్రంపై వచ్చే ఫైట్ బాగా వచ్చాయని ప్రచారం జరుగుతోంది. పీరియడ్ సినిమా కావడంతో ఇందులో యాక్షన్ సీక్వెన్స్లపై ఫోకస్ చేశారు మేకర్స్. గుర్రాలతో ప్లాన్ చేసిన సీక్వెన్సులన్నీ చాలా బాగా వచ్చాయంటున్నారు. అలాగే చార్మినార్ సెట్ ముందు వచ్చే సీన్ బోనస్. వీటన్నిటికీ తోడు స్పెషల్ సాంగ్ కూడా ఉండబోతోంది. విజువల్ ఎఫెక్ట్స్ పైన బాగానే ఖర్చు చేస్తున్నారు మేకర్స్. ఇక కీరవాణి ఉండనే ఉన్నారు. ఇవన్నీ వర్కౌట్ అయితే వీరమల్లుకు తిరుగుండదు.